Hi, welcome to Kanvi vlogs. ఇప్పుడైతే మేము బిర్యానీ చేస్తున్నాం. ఫస్ట్ చికెన్ తీసుకొని దాంట్లో చికెన్ తీసుకొని ఫస్ట్ దాంట్లోకి కొంచెం పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ సాల్ట్ అంత బాగా వేసి తిప్పాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా చూడండి ఇట్లా తీసుకొని మళ్ళీ నీట్గా చెక్కలు.
ఇక్కడ ఇలా వేయాలి చూడండి. బిర్యానీ.
ఇప్పుడైతే కొంచెం ఎర్రగా ఉండే చిల్లీలు తీసుకొని అవి ఒక ఫైవ్ వేసుకోవాలి. దానికి చేస్తే ఇలా ఉంటుంది. మళ్ళీ ఒక కుక్కర్లో కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిసేపు ఆగాలి. తర్వాత two spoons oil, one spoon ghee. చూడండి ఎలా ఉందో. ఆనియన్స్, టమోటాస్ ఒక టూ ఆనియన్స్ చాలు. Three three onions, two tomatoes. First only onions వేసుకొని అలా చేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ వేసుకున్నాక బిర్యానీ ఆకులు మరి ఇంకోసారి అలా తిప్పాలి. చూడండి ఇలా రెడీ అయింది. తర్వాత ఎర్రగా నిగనిగలాడే టమోటాలని లోపలికి వేసాక కొంచెం ఉప్పు వేసి ఉప్పు వేయాలి. చూడండి ఉప్పు వే ఉప్పు పసుపు వేయాలి. ఉప్పు ఒక పసుపు వేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. తర్వాత కారం టూ స్పూన్స్ వేసుకోవాలి. తర్వా తర్వాత నెక్స్ట్ బిర్యానీ మసాలా వేసుకోవాలా. చూడు ఇట్లా అయింది లాస్ట్కి. అది దాంట్లో వేసేసుకున్నాక అంతా కలిపేసాక కొంచెం అవి కిస్మిస్ అండ్ ఆకులు వేయాలి. చూడండి ఇలా తిప్పేసాము. ఇప్పుడు చికెన్ వేయాలి. చికెన్ వేసేసింటే ఇలా ఉంది. ఇప్పుడు చికెన్ వేసాక ఇంకోసారి మళ్ళీ అంతా అప్లై అయ్యే వరకు తిప్పి కొద్దిసేపు స్పూన్ పెట్టాక ఇది రెడీ అవుతుంది. ఆ తర్వాత కొన్ని నీళ్ళు వేయాలి. టూ గ్లాసెస్ టూ గ్లాసెస్ రైస్కి ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసాము. చూడండి ఎలా అయిపోయిందో. ఫైవ్ గ్లాసెస్ వాటర్ అంటే చాలా ఉంటాయి కదా వాటర్. ఇంకా తర్వాత కొంచెం అన్న అన్నం అన్నంని తడి పెట్టుకుంటాం కదా, ఆ అన్నంని వేయాలి. చూడండి ఫస్ట్లో చూడండి, ఇలా వేసేసాక ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి తీసాక బిర్యానీ రెడీ, అంతే. Please like, share, comment, subscribe.